భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభమై 99 సంవత్సరాలు పూర్తవుతుంది. డిసెంబర్ 26 నాటికి 100వ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. అంటే ఇంత ఘనమైన చరిత్ర కలిగినటువంటి పార్టీ, ఇన్నేళ్లు ఉన్నటువంటి, సుదీర్ఘంగా 100 సంవత్సరాల పాటు ఉన్నటువంటి పార్టీ మరొక పార్టీ లేదు భారతదేశంలో. అసెంబ్లీలు, పార్లమెంట్లు అవి ఇవి ఉన్నటువంటి ఈ రాజకీయ కలుషితమైనటువంటి, అదేవిధంగా డబ్బు ఆధారంగా ఉన్నటువంటి ఎన్నికల నేపథ్యంలో అవి తగ్గుతున్నప్పటికీ కూడా, చట్టసభల్లో ప్రాతినిధ్యం తగ్గినప్పటికి కూడా, ఇప్పుడు కూడా కోట్లాది మంది ప్రజలు ఎర్రజెండా వైపు చూస్తూ ఉన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఎర్రజెండాకు సంబంధించిన సంఘాలు, అది ఏఐటీసీనా ఇంకా మరో సంఘమా మరో సంఘమా, వాటిలోకి వస్తున్నారు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం. ఈ నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే జనంగా ప్రేమ కమ్యూనిస్ట్ పార్టీ మీద ఉంటుంది. ఆ ప్రేమను కార్యరూపంలో దాల్చాలంటే చట్టసభల్లో కూడా బలోపేతం కావాలి. తెలంగాణలో బీజేపీ అనే ఒక ప్రమాదకరమైన పార్టీ ఎంటర్ కాకూడదు. ఇవాళ తెలంగాణలో ఏ ప్రాంతంలో చూసినా కమ్యూనిస్ట్ అభిమానులు ఉంటారు. అటు ఖమ్మం జిల్లా దగ్గర నుంచి నల్గొండ జిల్లా కానీ, ఇప్పుడు ఈ కరీంనగర్, ఇప్పుడు నేనున్న సిరిసిల్ల, వేములవాడ, లేకపోతే సింగరేణి, రామగుండం దగ్గర కానీ, పెద్దపల్లి కానీ, భూపాలపల్లి కానీ, ఎక్కడైనా సరే కమ్యూనిస్టులు లేని ప్రాంతం అంటూ లేదు. ఇలా ఇంత పెద్ద నెట్వర్క్ మరి ఏ పార్టీకి తెలంగాణలో లేదు. అందువలన దీన్ని మేము మరింత నిర్మాణ పద్ధతుల్లో మలిచి ఆ విధంగా ప్రజల సమస్యల్ని ప్రతిబింబించే విధంగా పార్టీని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే క్రమంలో కేంద్ర ప్రభుత్వం మరింత మొన్న అన్ని సీట్లు తగ్గినా కూడా ఇప్పటికి కూడా కార్మిక వ్యతిరేక, పేదల వ్యతిరేక చట్టాలను తీసుకురావటమే కాకుండా నిన్నగాక మొన్న ఆర్ఎస్ఎస్ సమ్మ బ్యాక్గ్రౌండ్లో అంతకుముందు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు కూడా ఏరే రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకూడదని నిషేధం ఉండేది. కానీ వీళ్ళు ఒక కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ కార్యకర్తల వరకు మినహాయింపించారు. ఇక వాళ్ళు డ్రిల్ చేయవచ్చు, కాకి నిక్కర వేసుకోవచ్చు, టోపీ పెట్టుకోవచ్చు, కర్ర పెట్టుకోవచ్చు, అటు ఉద్యోగం చేస్తూ ఇటు జనంలో రాజకీయాలు చేయవచ్చు. మరి అదే అవకాశం అన్ని పార్టీలకు ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరున్నా సరే, దేనిలో అయినా సరే మీ మీ రాజకీయ పార్టీలు మీ అనుబంధాల్లో మీరు పాల్గొవచ్చు అని చెప్పి ఇవ్వాలి. కానీ వాళ్ళు చేయట్లేదు. అంటే దురహంకారమైనటువంటి హిట్లర్ భావజాలంతో, నాజీ భావజాలంతో ఇది ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న ఓట్లు తగ్గినా, సీట్లు తగ్గినా, ఓటమి అంచుల్లో పోయినా కూడా ఆయనకేం మార్పు లేదు. దాన్ని ఎదుర్కొనేది ఆనాడు హిట్లర్ని ఎదుర్కొంది కమ్యూనిస్టులే. ఈనాడు నరేంద్ర మోడీ లాంటి వాళ్ళని మేము పార్లమెంట్లో, అసెంబ్లీలో తక్కువ ఉన్నా మొత్తంగా దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకం ద్వారా మోడీ మతోన్మాద వ్యతిరేకాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. తెలంగాణలో పార్టీని పెంచుకుని రేపు ప్రత్యామ్నాయ పార్టీగా బీజేపీ స్థానంలో బీజేపీ రాకుండా, ఎందుకంటే బీజేపీకి అన్ని జిల్లాల్లో లేదు పార్టీ, మాకు అన్ని జిల్లాల్లో ఉంది. వాళ్ళు ఒకవేళ మొన్న 8 పార్లమెంట్ స్థానాలు గెలిచినా ఆ బీఆర్ఎస్ బలహీనత వాళ్ళకు ఉపయోగపడింది. అంటే అది బలం కంటే వాపులాగా, అదొక యుఫోరియా, దాన్ని ఒక పాల పొంగులాగా వచ్చింది. మేము అందుకనే కష్టపడుతున్నాం, ప్రతి జిల్లాల్లో పార్టీని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ మధ్య అసెంబ్లీలో కూడా నేను మాట్లాడుతుంటే కొన్ని లక్షల మంది వాళ్ళు ఫోన్లు కానీ లేకపోతే వ్యూవర్షిప్ కానీ ఉంది, అందరూ కామెంట్స్ పెడుతున్నారు కమ్యూనిస్టులు కావాలని. ఆ క్రమంలో కమ్యూనిస్ట్ పార్టీ పెంచుకునే క్రమంలోనే ఇవాళ ఈ ప్రాంతానికి సిరిసిల్ల, అదే వేములవాడ ప్రాంతానికి రావటం జరిగింది. అందరికీ నమస్కారం.
స్థానిక సంస్థల
నుంచే మేము ఫోకస్ పెడుతున్నాం. స్థానిక సంస్థల్లో పొత్తులు ఉంటే కాంగ్రెస్తో ఉంటాయి, పొత్తులు లేని చోట మా బలం ఉన్న ప్రతి చోట పోటీ చేస్తాం. మా బలమున్న చోటే కాదు, సాధ్యమైతే ఎక్కువ పోటీ చేయడానికి, తద్వారా పార్టీని విస్తరింప చేయడానికి కూడా మేము ప్రయత్నం చేసుకుంటాం. రైట్.
Thank you.
భారత కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేయడంలో భాగంగా అన్ని జిల్లాల్లో జిల్లా నిర్మాణ కౌన్సిల్స్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలాగే పార్టీకు మరియు అన్ని ప్రజా సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ఇలా అన్ని సంఘాలు కూడా రాజకీయ శిక్షణ శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. కారణం 90 ఏళ్ళు, 99 ఏళ్ళు అయింది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ భారతదేశంలో జనించి. రేపు డిసెంబర్ 26కి 100వ సంవత్సరంలో ప్రవేశిస్తూ ఉంది. ఇంత సుదీర్ఘమైనటువంటి ఘనమైన చరిత్ర మరి ఏ పార్టీకి కూడా భారతదేశంలో లేదు. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి, రావాలి, అదేవిధంగా ప్రజల గొంతుకు వినిపించాలని కొన్ని లక్షల కోట్ల మంది కోరుతా ఉన్నారు. దాని సంకేతమే ఇప్పుడు కూడా ఏ పేదవాడైనా కష్టం వస్తే ఏఐటీసీఓ లేకపోతే ఇతర ప్రజా సంఘాల్లో చేరుతున్నారు తప్పితే అధికార పార్టీల్లో వెళ్ళట్లేదు. కారణం ఏంటంటే ప్రజల తరఫున పోట్లాడేది ఎర్ర జెండా అనే ఒక విశ్వాసం. ఆ క్రమంలో దేశంలో కూడా.